నమస్తే, welcome to our channel. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని విధాలుగా కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుంది గురుగారు?
సో మనం శ్రీ విశ్వవసు నామ సంవత్సరం చూసుకుంటే మణికంఠ గారు ఈ పేరులోనే ఉందండి విశ్వవసు అని. ఈ మీనింగ్ అంటే విశ్వం అంటే యూనివర్సు, వసు అంటే నివాసం ఉండటం అనేది ఒక మీనింగ్ ఉంది, వసు అంటే సంపదన కూడా ఒక మీనింగ్ ఉంది, ఇంకొకటి వసు అంటే అందమైన అమ్మాయి కూడా ఉందండి. అంటే ఈ మూడింటికి ఏది చూసుకున్నా కానీ ఈ పేరు మనం చూస్తుంటే ఎలా ఉందండి, చాలా ఆహ్లాదకరంగా వినటానికి ఎంతో ఆప్టిమిజంగా చక్కగా ఉంది. అయితే పోయిన సంవత్సరం కనుక చూసుకుంటే దాన్ని క్రోధీ నామ సంవత్సరం అంటారు. మీరు గమనించి అనుకో గమనించారనుకోండి, క్రోధీ నామ సంవత్సరంలో మనకి లాస్ట్ ఇయర్ అంత ఎలా ఉందండి, కోపం. ఓకే, మనకి ప్రభుత్వంలో ఉండే వాళ్ళకి ప్రజల మీద, ప్రజలు ప్రభుత్వం మీదకి కోపం, కొన్ని గవర్నమెంట్లు కూడా వెళ్ళిపోయినాయి. అదేవిధంగా మనకి మనకి కాలిఫోర్నియా లాంటి ప్లేస్లో ఒక నలభై కిలోమీటర్ల దూరంలో అడవులన్నీ కాలిపోవటం, మనకి ప్రకృతి విపత్తులు కూడా మనం చాలా ప్లే ఫేస్ చేస్తుంది అనమాట. గొడవలు, వార్ మనం చూసుకుంటే మనకి ఇజ్రాయెల్ హమాస్ కానివ్వండి, తర్వాత రష్యా యుక్రెయిన్ వారు, ఇలా రకరకాలంతా గొడవలు ఒకళ్ళ మీద ఒకళ్ళ కోపంతో ఎక్కువగా ఉందన్నమాట. ఈ సంవత్సరం ఎలా ఉంటుందంటే మనకి ఊళ్ళల్లో సహజంగా చెప్పుకుంటూ ఉంటారు, ఏమిటంటే గొడవ అయిపోయిన తర్వాత ఎంతకాలం కొట్టుకుంటుంటారు, చిన్న చిన్న విషయాలను వదిలేసేయండి, ముందుకెళ్ళిపోండి చక్కగా. ప్రపంచంలో చాలా పెద్ద పెద్ద అవకాశాలు అన్నీ ఉంటాయి, లెగిస్తే ముఖమొహాలు చూసుకుంటుంటాము, అలా ఉండొద్దు, ఒక సయోధ్యగా ఉండండి, ముందుకెళ్ళిపోండి, అవకాశాలు చాలా ఉన్నాయి, ఇంకా ఛాలెంజెస్ చాలా ఉన్నాయి, వాటిని అధిగమించుకోండి అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. ఇదే విధంగా విశ్వవిశ్వనామ సంవత్సరంలో ఇప్పటిదాకా గొడవలు పడిన వాళ్ళంతా నెక్స్ట్ టైం చేయాలి, ఏం సాధించుకోవాలి, ఎలా ఉన్నతంగా ఎదగాలని ఒక ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తూ ఉంటారనమాట. ఈ టైంలో కన్యరాశి కనుక మనం చూసుకుంటే ఈ కన్యరాశి వాళ్ళకి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు అంటే మనకి కన్యరాశిలో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి టో పా పి పు షం నా టా పే పో ఈ అక్షరాలు మోరాలస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా కూడా మనకి కన్యరాశిలో వస్తారనమాట. మనం ఆదాయం, వ్యయం, తర్వాత రాజ్యపూజ్యం, అవమానం కనుక చూసుకుంటే వీళ్ళకి ఆదాయం పదకొండు, వ్యయం రెండు ఉన్నాయి, తర్వాత రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు ఉన్నాయి. సో మనకు చూసుకుంటే ఒక రకంగా వీళ్ళకి రాజ్యపూజ్య అవమానాలు సమానంగా ఉన్నాయి, ఆదాయం బాగా విపరీతంగా ఉందని మనం గమనించాలి. అయితే మనకి గ్రహస్థితి మనం చూసుకుంటే కన్యరాశి వాళ్ళకి రాహు మనకి శని వచ్చేటప్పటికి మిథున రాశిలో, గురువు వచ్చేటప్పటికి శని మనకి మే మీనరాశిలో ఉన్నారండి, గురువు వచ్చేటప్పటికి మిథున రాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో ఉన్నారనమాట. ఈ యొక్క గ్రహస్థితి ఈ నాలుగు యొక్క ప్లానెట్ని బట్టి మనం క్లీన్గా చూస్తే మనకి లఘు గోచారము, సూక్ష్మ గోచారం అని ఒక కాన్సెప్ట్ మహర్షులు ఇచ్చారండి. దీని ప్రకారం చూస్తే ఎలా ఉంటుందంటే మార్గశక్తి, ధనహాని, విత్తం ద్రవ్యహాని అని చెప్తారు. అంటే మార్గశక్తి అంటే ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా ట్రావెల్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనహాని, వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కానీ ఏదైనా ఇన్స్టిట్యూషన్ అట్లాంటి వాటిని నడుపుతుంటే వీటికి సంబంధించిన విషయాల్లో ధనహాని ఎక్కువ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ద్రవ్యహాని, లాస్ ఆఫ్ మనీ కూడా, మెటీరియల్స్ ఇవన్నీ వాటికి సంబంధించిన టెఫ్టింగ్లు ఇవన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఓవరాల్గా చూసుకుంటే ధనం వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా జరగాలంటే ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ధనం రెండింతలు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ట్రావెల్స్ జర్నీలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి వీటికి సంబంధించిన విషయాలు. మనం గోచారం ప్రకారం కనుక చూసుకుంటే శని వీళ్ళకి ఏడో ఇంట్లో ఉండటం వల్ల దీన్ని కంటక శని అంటారు. కంటకం అంటే ముళ్ళు అండి. అంటే మనం నడుస్తూ ఉంటే కాళ్ళు ముళ్ళు గుచ్చుకుంటుంది. అప్పుడు ఎలా ఉంటుందండి, మనం శరీరం అంతా బాగుంటుంది కానీ నడవలేము. కానీ అది పెద్ద ప్రాబ్లం అంటే కాదు. అంటే వీళ్ళు చేసే ఒక ఓవరాల్ పనిలో ఎక్కడో ఏదో ఒకటి వీళ్ళకి ఇబ్బంది పడే సిచ్యువేషన్ ఉంటుంది, అంతే తప్ప వేరే విధంగా ప్రాబ్లం అయితే ఏమీ క్రియేట్ చేయదు. మనకేం చెప్తారంటే మహర్షులు సంస్కృతంలో వ్యాధి పీడాం ప్రవాసం చ అంతఃక్లేశ మహద్భయం అర్ధనాశం మనస్తాపం సప్తమ స్థానిగే శని అని చెప్తారు. అంటే ఏం చెప్తారంటే ఫస్ట్ వీళ్ళకి శారీరకంగా పీడించబడుతూ ఉంటారు, వ్యాధి ఏదో ఒక జబ్బులు కంటిన్యూస్గా ఎంట ఆడుతూ ఉంటుంది. ప్రవాసం, ఫారిన్లో ఉండాలి, ఫారిన్లో సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి టైం అని చెప్పుకోవాలి. అంతఃక్లేశ, లోన ఏదో విధంగా బాధపడుతూ ఉంటారు. మహద్భయం, వీళ్ళకి భయం కలిగే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. రిలేషన్షిప్, పర్టికులర్ రిలేషన్షిప్ మెయింటైన్ చేసే విషయంలో, పార్ట్నర్ విషయంలో ఏదో చేసేస్తూ ఉంటారు. అది తిరిగి మళ్ళీ వీళ్ళకి భయం కలిగే సిచ్యువేషన్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అర్ధనాశనం, ధనాన్ని కోల్పోతారు. మనస్తాపం, అయ్యో ఈ తప్పు చేశాను ఈ తప్పు చేశాను అని చెప్పేసి మనసులో బాధపడుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సప్తమ స్థానగే శని. అంటే మనకి ఏం జరుగుతుంది అంతేకాదు నాలుగో ఇంట్లో దృష్టి, తొమ్మిదో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల వీళ్ళకి యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎడ్యుకేషన్లో చాలా మందకొండిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫాదర్కి హెల్త్ విషయంలో కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫాదర్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ట్రావెల్ బాగా కనుక ట్రావెల్ చేస్తే అందులో కూడా కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి శని గురువు రెండో పదో ఇంట్లో ఉండి రెండో ఇంట్లో ఆరో ఇంట్లో ఉండి చూడటం వల్ల శని తన ఉన్న పొజి సారీ గురువు తన ఉన్న పొజిషన్ అంత మంచిది కాదండి. వీళ్ళకి పదో స్థానంలో గురువు ఉండటం వల్ల ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకేం చెప్తారు, ధాన్యనాశో ధనచేట వృధా సంచారణం భయం స్వజన దూషణం స్వజన స్వజనైర్దూషణం చైవ దశమస్తే గురువు అంటారన్నమాట. అదే పదో ఇంట్లో కనుక గురువు ఉంటే ఏమవుతుందంటే ధాన్యం అంటే వీళ్ళకి పంటలకు సంబంధించిన విషయాల్లో రావాల్సిన విషయంలో నాశనం అవుతుంది, ఎక్కువగా రాదు, చెడిపోవటం అవకాశం ఉంటుంది.
పంట చెడిపోవడం, చేతికి రాకుండా పోవడం.
కొంతమంది అంటే ఫైనాన్స్కి సంబంధించిన ఏ విషయాల్లో కూడా వీళ్ళకి వస్తుంది అని ఎక్స్పెక్టేషన్స్తో కొన్ని ఇన్వెస్ట్మెంట్లు చేస్తారు కదా, వాటికి సంబంధించిన విషయాల్లో రిటర్న్ ఎక్కువ ఉండదు. రెండోది ధనచేట, అంటే ఎక్కువగా ధనం ఖర్చు అయిపోతే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటాయి చుట్టూ. వృధా సంచారణం అంటే వృధాగా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఏదైనా కనుక ట్రావెల్ కానీ అవి చేస్తే వాటితో నిరుపయోగం అనమాట. వీళ్ళకి ఉపయోగం లేకపోయినా కానీ వీళ్ళు వృధాగా తిరుగుతూ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. భయం పడే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటాయి. స్వజన దూషణం అంటే వీళ్ళ బంధువులు కానీ ఇంట్లో వాళ్ళు వీళ్ళు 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 చేసే పనుల వల్ల తిట్ తిట్లు తినే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా హెల్త్ కాంప్లికేషన్స్, రుణ బాధలు కూడా పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళు. అయితే ఇప్పటిదాకా మనకి శని లైట్గా ఇబ్బంది పెట్టినా, గురువు వీళ్ళకి బాగా విపరీతంగా ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఇబ్బంది పెట్టినా, రాహు వీళ్ళకి సిక్స్త్ హౌస్లో ఉండటం వల్ల చాలా ఉపయోగం చేస్తాడనమాట. ఫస్ట్ రెండు గ్రహాలు ఏ అయితే వీళ్ళకి ఇబ్బంది పెడుతున్నాయో వీటన్నిటిని రాహు ఓవర్టేక్ చేసేసి ముందుకు తీసుకెళ్ళిపోతాడు అనమాట. రాహు వీళ్ళకి చాలా యోగ్యతనిస్తాడు. వచ్చే one and half year May తర్వాత నుంచి ఆ తర్వాత వచ్చే వన్ అండ్ హాఫ్ ఇయర్లకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఏ విధంగా అనుకూలంగా ఉంటుందంటే ధైర్య బుద్ధి, ఎన్ని మనకు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ధైర్యంగా ఉంటారు బాగా. రెండోది వీర్య వృద్ధి, వీళ్ళ యొక్క స్టామినా పవర్ చాలా, వర్క్ క్యాపబిలిటీస్, తర్వాత రిస్క్ టేకింగ్ క్యాపబిలిటీస్ చాలా అధికంగా ఉంటాయి. రిపునాశనం, శత్రువులు అయితే వీళ్ళకి దగ్గర చేరరు, వాళ్ళంతా వాళ్ళే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఓవరాల్గా మనం ఇందాక చెప్పుకున్న శుభం ఉంటుంది. అంటే మూవీలో ఎన్ని ఇబ్బందులు పడినా లాస్ట్కి మనకి అవుట్పుట్ కరెక్ట్గా చెప్పారు, క్లైమాక్స్ హ్యాపీ ఎండింగ్గా ఉంటుంది.
క్లైమాక్స్ హ్యాపీ ఎండింగ్ ఉంటుంది కదా.
అంతేకాకుండా వీళ్ళకి శత్రువుల కారణంగా, ఇది వెరీ ఇంట్రెస్టింగ్ అండి, ఈ ఈ రాశి వాళ్ళకి శత్రువుల కారణంగా లాభం ఉంటుంది. జనరల్గా మన శత్రువులతో నష్టం ఉంటుంది, కానీ ఈ కన్యరాశి వాళ్ళకి వీళ్ళకి శత్రువులు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా వీళ్ళకి లాభం ఉంటుందన్నమాట. భూ భూ లాభ ప్రాప్తి అంటే శత్రువులు అప్పటిదాకా రియల్ ఎస్టేట్లో వాళ్ళు వీళ్ళు ఇవన్నీ ఆక్రమించుకుంటారు కదండి, ఏదైనా శత్రువులు ఆక్రమించుకున్న వీళ్ళకి ఇదిగో టైం వచ్చేసింది తీసేసుకో అని సారీ చెప్పి వీళ్ళకి ఇవ్వాల్సిన వీళ్ళకి ఇచ్చేస్తారు. అలానే గో గోవులకు సంబంధించి సపోర్టింగ్, రాహు అంటే ఇప్పటికి సపోర్టింగ్ సిస్టమ్, వీటికి సంబంధించిన విషయాలు
మొండి బకాయిల పర్సెంట్ గురుగారు, ఎప్పటి నుంచో కొంత ధనం రాదు, ఇంకా అది రాదులే అని చెప్పి వదిలేస్తూ ఉంటాం, అటువంటివి కూడా వస్తాయంటారు.
కరెక్ట్ అండి, బాగా చెప్పారు. అలాంటి వాటికి ఈ టైంలో వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. రాహు యొక్క ప్రభావంతో మొండి బకాయిలు కానివ్వండి, వివాదాల సమయంలో భూములు ఉన్నా, కోర్టు కేసులు ఏమైనా ఉన్నా, శత్రువులు వీళ్ళకి ఏదైనా ఇబ్బంది చెప్తున్నా ఇంకెంతకాలం కష్టపడ్డా ఎత్తుకొని పో ఇంకెందుకులే అని చెప్పేసి ఇచ్చేసి, నేను ఒక కేసు కూడా వచ్చిందండి, వెరీ ఇంట్రెస్టింగ్ కేసు. వాళ్ళు ఫ్యామిలీ డిస్ప్యూట్స్, ఎప్పుడు లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఫ్యామిలీ డిస్ప్యూట్, ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయారు. పాపం మగపిల్లలు బాగానే ఇచ్చిన ఆస్తులు పట్టుకొని బాగా వృద్ధి చెందారు. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయింది, అప్పుడెప్పుడో కేసులు వేశారు, అంతా అయిపోయింది. ఫైనల్గా సీన్ కట్ చేస్తే వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు అనుకోకుండా కలుసుకొని ఎక్కడో కాలేజీ క్యాంపస్లోనో వీళ్ళకి వాళ్ళకి సంబంధాలు లేవు, కలుసుకొని వీళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు అనుకొని తెలుసుకొని ఇప్పుడు పదిహేను ఏళ్ల క్రితం ఇరవై ఏళ్ల క్రితం పడిన కేసులు ఉన్నాయి, అయ్యో ఏంది ఇంతకాలం పడ్డారా, ఆడపిల్లలు మీరు ఎంత కష్టపడుతున్నారని చెప్పేసి వీళ్ళు ఆ కేసులని విత్డ్రా వీళ్ళు విత్డ్రా చేయించేసి వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అంత ఇవ్వలేమని చెప్పేసి కొంత ఇచ్చేసిన ఆ అమౌంట్ ఇప్పుడు వాళ్ళ కోట్లలో వచ్చింది. చూడండి, ఇప్పటిదాకా పడిన వాతావరణం ఆ శత్రుత్వం నుంచి మళ్ళీ అది అంతా పోయేసి ఈ టైంలో ఇలా కొన్ని రియల్ టైంలో కేసులు చాలా జరుగుతూ ఉంటాయండి. సో ఎందుకంటే రాహు సిక్స్త్ హౌస్లో వీళ్ళకి చాలా రేరుగా ఎప్పటికో మళ్ళీ పన్నెండు సంవత్సరాలకి మళ్ళీ అదే కాంబినేషన్లో తిరిగి వస్తుంది. పని ఎయిటీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ రాహు అదే ప్లేస్లో వస్తారు వీళ్ళకి, ఈ కన్యరాశి వాళ్ళకి. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడాను వీళ్ళకి శత్రువుల ద్వారా లాభము, మనం ఇప్పటిదాకా చెప్పుకున్న విషయాల్లో రాహు వీళ్ళకి చాలా యోగ్యతనిస్తారండి.
కానీ నిరుద్యోగుల పరిస్థితి ఏంటి గురుగారు? జాబ్ కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ సంవత్సరంలో వాళ్ళ గుడ్ రిజల్ట్స్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు?
సో ఒక రకంగా చెప్పాలంటే నిరుద్యోగులకి కొంచెం నిరుత్సాహంగానే ఉంటుంది, అంత ఉత్సాహంగా ఎందుకంటే ఎందుకంటే టెన్త్ హౌస్లో గురువు ఉండటం వల్ల ఇది అంత సరైన సమయం కాదండి వీళ్ళకి, ఉద్యోగులకి.
గురుగారు, విద్యార్థులకు ఎలా ఉండబోతుంది? విదేశీ ప్రయత్నాలు, ఫారెన్ వెళ్ళి చదువుకోవాలి, లేదంటే చిన్న బిజినెస్ పెట్టాలని అనుకుంటూ ఉంటారు, వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం?
సో మనం చూసుకున్నాం అనుకోండి, శని ప్రవాసాం అని ఒక ఒక వర్డ్ రెండు మహర్షులు ఈ సంస్కృతంలో ఒక క్లూ ఇచ్చారు. అంటే ట్రావెల్ చేయడానికి, ప్రవాసం అంటే దూర ప్రాంతాలు ట్రావెల్ చేయడానికి, ఫారెన్లో సెటిల్ అవ్వడానికి ఇది చాలా అనుకూలమైన స్థితి అండి. సెవెంత్ హౌస్లో శని ఉండటం వల్ల ఉన్న స్థానాన్ని వదిలిపెట్టి దూరం వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పుకోవాలి. అయితే ట్రావెల్లో ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ట్రావెల్ విషయంలో.
ఇక ఆపర్చునిటీస్ వైజ్ ఎలా ఉండబోతుంది? సినీ రాజకీయ ప్రముఖులకు నేమ్ అండ్ ఫేమ్ ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఎలా ఉంటుంది ఈ సంవత్సరం?
వీళ్ళకి రాహు అనుకూలించటం వల్ల రాజకీయ నాయకులకి చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే రాజకీయ నాయకులు కానివ్వండి, ఫిలిం స్టార్స్ కానివ్వండి, లేనిది ఉంది అని ఒక భ్రమ కల్పించాలి. అదే కదండి క్రియే క్రియేటివ్ కాదు అది, ఫిలిమ్స్లో క్రియేటివిటీ యా జనరల్గా అంతే కదండి.
మాయ చేయాలి సమ్వేర్ ప్రేక్షకుల్ని.
మనకి రాజకీయ నాయకులు అనగానే ఒక బ్యూటిఫుల్ పిక్చర్ చూపించాలి, ఒక నమ్మకం కలిగించాలి, వస్తుందో లేదో తర్వాత విషయం, ఫ్యూచర్ గురించి ఒక ఆస్పిరేషన్ క్రియేట్ చేయాలి. కాబట్టి దీనికి రాహు యొక్క మాయ చాలా అవసరం. కాబట్టి ఈ విషయంలో వీళ్ళకి రాజకీయ నాయకులకు కానివ్వండి, ఫిలిం స్టార్స్కి కానివ్వండి, తర్వాత మీడియా వాళ్ళకి చాలా అనుకూలమైన టైం ఈ టైం చాలా బాగుంటుంది.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి గురుగారు ఈ సంవత్సరం అంతా చేసుకోవడానికి వీలుగా ఈ రాశి వారికి మంచి రెమెడీస్ ఏదైనా ఉంటే తెలియజేయండి.
ఫస్ట్ గురువుకి సంబంధించి వీళ్ళు ఎక్కువ రెమెడీస్ చేయాలండి. ఎందుకంటే గురువు టెన్త్ హౌస్లో ఉండటం వల్ల ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళకి గురువుకి సంబంధించి గురువుకి సంబంధించిన క్షేత్రాలు విజిట్ చేయాలి. The best నేను బాగా పర్సనల్గా వెళ్ళేది లైఫ్ ట్రాన్స్ఫార్మ్ అయిన టెంపుల్ ఏంటంటే గుంటూరు దగ్గర కోటప్పకొండ అని ఉంటుందండి. అక్కడ త్రికోటేశ్వర స్వామి ఉంటారు. ఆ యొక్క క్షేత్రం యొక్క విశిష్టత చాలా చాలా బాగుంటుందండి అది. అక్కడ మేధా దక్షిణామూర్తి అవతారం. అక్కడ మనకి ఆ దర్శనం చేసుకుంటే మనకి జ్ఞానం తర్వాత ధనము అన్నీ బాగా కలిసి వచ్చేస్తాయి. పిల్లలకి చదువు ఎవరైనా కానీ మండకుండా, కానీ నేను చాలామందికి సజెస్ట్ చేశానండి. పర్టికులర్ ఇప్పుడు మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయి, తర్వాత నీట్, జీట్ అని, తర్వాత ఎంసెట్ కోచింగ్లు అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ టైంలో వాళ్ళు అక్కడ విజిట్ చేస్తే పిల్లలు చాలా మంచిదండి. గురువుకి సంబంధించి వాళ్ళకి బృహస్పతి హోమం ఒకటి చేస్తారు. గురువారం గురువారం మార్నింగ్ చేస్తారనమాట. అందులో వీళ్ళు కనుక పార్టిసిపేట్ చేస్తే ఆ హోమం చాలా బాగా ఫలితాన్ని ఇస్తుంది. నాకు రియల్ టైంలో కూడా నేను సజెస్ట్ చేసిన వాళ్ళకి అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా బాగుంది, మంచి రిజల్ట్ వచ్చినాయి, మనకి సీటు ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉందండి వచ్చిద్దో అంటే బ్లూ వీళ్ళకి బ్లూ ప్రింట్ వస్తుంది బయటికి. అందులో వాళ్ళు పెట్టిన ఆన్సర్లు చెక్ చేసుకుంటే మా కీ వస్తుంది, మాకు అనుమానంగా ఉందండి, తక్కువ స్కోర్ వచ్చే విధంగా ఉందండి అని ఇట్లా చెప్పిన వాళ్ళకి నేను ముందు అక్కడికి వెళ్ళిపోమని చెప్తాను అనమాట. ఆ తర్వాత నాకు ఫోన్ చేసి మేము ఇలా అనుకున్నాం కానీ ఇలా వచ్చింది. ఆ తర్వాత మేధస్సు చాలా ఇంపార్టెంట్ స్టూడెంట్స్కి. ఎందుకంటే మేధా సూక్తం ఎవరైనా కనుక అకాడమిక్స్లో పెర్ఫార్మెన్స్ చేయాలనుకుంటే దక్షిణామూర్తి స్తోత్రం అటు కోటప్పకొండలా చేయించుకుంటే చాలా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి గురువుకి సంబంధించిన రెమెడీస్ ఏంటంటే పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవటం, గురువు లాంటి వ్యక్తులను కలవటము, ఆశ్రమాలు చేయ ఆశ్రమాలు విజిట్ చేయటం, తర్వాత యోగా చేయటం, మెడిటేషన్ చేయటం, తర్వాత ఆంజనేయ స్వామికి సంబంధించిన చిన్న పిల్లలకి ఎడ్యుకేషన్కి సంబంధించిన విద్య బాగా క్విక్గా రావాలంటే ఆంజనేయ స్వామిని పూజించడం ఎక్కువగా ఇవన్నీ చేస్తూ ఉంటే కలిసి వస్తుంది. అంతేకాకుండా వీళ్ళకి ట్వెల్త్ హౌస్లో కేతు ఉండటం వల్ల లక్ష్మీ గణపతిని ఎక్కువగా పూజ చేయటం చేస్తూ ఉండాలి. శని వీళ్ళకి ఒక్కసారి తిరుపతి వెళ్ళొస్తే వీళ్ళకి ఫైనాన్షియల్గా బాగా కలిసి వచ్చేస్తుందండి. ఇవన్నీ చేస్తే ఓవరాల్గా అన్ని విషయాల్లో బాగుంటుందండి.
సో కన్యారాశి వారికి ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.